నమస్తే, BHARAT JAYAHO వీక్షకులకు స్వాగతం. ఉద్యోగుల నుంచి పాత పెన్షన్ స్కీమ్ కోసము డిమాండ్లు పెరుగుతున్న నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. కొత్త పెన్షన్ స్కీమ్ ఎన్పీఎస్కు బదులుగా కొత్తగా ఏకీకృత పెన్షన్ స్కీమ్ యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ను ప్రారంభించాలని నిర్ణయించింది. కేంద్ర మంత్రివర్గ సమావేశంలో కొత్త పెన్షన్ స్కీమ్పై ఏకాభిప్రాయం కుదిరింది. కేబినెట్ నిర్ణయాలను కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ వివరించారు. ఎన్పీఎస్ పథకాన్ని మెరుగుపరచాలని దేశవ్యాప్తంగా ప్రభుత్వ ఉద్యోగుల నుంచి ఎప్పటినుంచో డిమాండ్ ఉందన్నారు. ఇందులో సంస్కరణల కోసం ఏప్రిల్ రెండు వేల ఇరవై మూడులో ప్రధాని నరేంద్ర modi ఒక కమిటీ ఏర్పాటు చేశారన్నారు. కమిటీకి డాక్టర్ సోమనాథన్ చైర్మన్గా ఉన్నారన్నారు. కమిటీ వందకు పైగా ప్రభుత్వ ఉద్యోగుల సంస్థలతో సంప్రదింపులు జరిపిందని, దాదాపు అన్ని రాష్ట్రాలతోనూ చర్చలు జరిపిందన్నారు. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల సంస్థలకు సైతం ప్రాధాన్యం ఇచ్చారన్నారు. ఈ అంశాన్ని ప్రధాని సీరియస్గా తీసుకున్నారని, కమిటీ సిఫారసుల మేరకు ఏకీకృత పెన్షన్ స్కీమును ప్రభుత్వం ఆమోదించిందన్నారు. ఇక ఇరవై ఐదేళ్లు పనిచేసే ఉద్యోగికి పూర్తి పెన్షన్ వస్తుందని ప్రభుత్వం పేర్కొంది. యూపీఎస్ స్కీమ్ ద్వారా ఇరవై మూడు లక్షల మంది కేంద్ర ఉద్యోగులు లబ్ధి పొందనుండగా ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి అమల్లోకి రాబోతున్నది. పదేళ్లు సర్వీస్ చేసిన వారికి రూపాయలు పదివేల పెన్షన్ వస్తుందని పేర్కొన్నారు. ఉద్యోగులు సర్వీసులో ఉండగా మరణిస్తే వారి భార్యలకు అరవై శాతం పెన్షన్ ఇస్తారని పేర్కొన్నారు. సర్వీస్లో ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసిన వారికి పూర్తి పెన్షన్ స్కీమ్ని కేంద్రం తెచ్చింది. మరోవైపు కేంద్ర ప్రభుత్వం బయో ఈ త్రీ విధానానికి కేబినెట్ ఆమోదం తెలిపింది. అలాగే పదకొండు పన్నెండవ తరగతి విద్యార్థులకు ఇంటర్న్షిప్కు కేబినెట్ ఆమోదం తెలిపింది. ఇలాంటి మరెన్నో వీడియో వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుందాం. జై హింద్, భారత్ మాతాకి జై.